ఇగో అందరికీ నమస్కారము. మీ పెద్దమ్మను. ఇక నేను ఇవాళ అటుకులు ఉప్మా చేస్తాను, పల్లీలతో చేస్తా సింపుల్గా చూడండి. పొయ్యి ముట్టిస్తున్నా. ఇగో ఇది పేనం కాగింది, నూనె పోస్తున్నా. నూనె పోసుకోవాలి. ఇగో పల్లీలు, ఇగో మినపప్పు, ఇగో మిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు మంచిగా కలుపుకోవాలి. ఉప్పు వేసుకోవాలి కొంచెం. ఇది సింపుల్ ఉప్మానే కానీ చాలా బాగుంటుంది. నేను చేసే విధానం చూడండి, చూసి ఈ విధంగా చేసుకోండి సింపుల్గానే. ఇగో ఇలా కొన్ని అటుకులు ఉప్మానే ఇది సింపుల్గా. మళ్ళా ఇవి మంచిగా గోలించుకోవాలి ఎర్రగా అవుతారు. ఈ ఉల్లిగడ్డలు, ఈ మిరపకాయలు మీరు ఒకసారి చేసుకోండి. ఇలా జీలకర్ర గిట్ల వేయకున్నా సరే మంచిగానే ఉంటుంది. పసుపు వేసుకోవాలి చెంచా. కడిగి మంచిగా జల్లీలో కడిగి ఈ విధంగా మంచిగా పెట్టుకోవాలి. ఇగో అటుకులు మంచిగా కడిగి నీళ్ళలో కడిగి ఇగో జల్లీలో పెట్టుకోవాలి. ఏం కాదు, ఇది జల్లి ఈ విధంగా కడిగి పెట్టుకోవాలి. ఇట్లా పూలు పూలు వస్తాయి, మంచిగా ఉంటుంది. మెత్తగా చేసుకుంటే కొన్ని నీళ్ళు చల్లుకోవాలి, మంచిగా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. మనకు టేస్ట్ అవసరం. ఇగో ఇప్పుడు ఏమేస్తానంటే ఇగో పల్లీలు ముక్క చెక్క, ఇగో పల్లీలు ఇవి ఒక రెండు తింపులు దింపుకోవాలి గ్యాండర్లో పోసి, కమ్మగా ఉంటుంది. నోటికి పన్ను కిందకి వచ్చిన కొద్ది కమ్మగా ఉంటుంది. ఇవి దీని మీద పోయాలి. పొట్టు తీయలేదు మీరు, పొట్టుతో ఉన్నా మంచిగానే ఉంటుంది, ఎట్లున్నా బాగానే ఉంటుంది. పల్లీలు పొట్టుతోనే తినరు బలం.
ఇగో సింపుల్గా ఎంత కమ్మగా ఉంటాయి, కమ్మగా ఉంటాయని నోట్లోకి పోతాయి, మంచిగా ఉంటాయి. పిల్లలైనా కమ్మగా పల్లీలతోని టేస్ట్ వస్తాయి. పల్లీలు గ్రైండర్ పట్టి పోసినాం కదా, టేస్ట్ మంచిగా వస్తాయి అటుకులు. ఇగో ఎంత బాగా అయినాయి చూడు. ఇది సింపుల్గా, మళ్ళా సింపుల్గా ఏ విధంగా బ్యాచిలర్లు కూడా సింపుల్గా చేసుకోవచ్చు. ఇంట్లో ఉద్యోగాలు చేసేటోళ్ళు ఉంటారు చూడు, ఏడేడనో ఉంటారు. ఇగో అయినాయి, ఇగో అటుకులు సింపుల్గా. ఈ గరం ఉంటుంది కదా, ఈ గరానికి అయిపోతాయి, కమ్మగా ఉంటాయి. మళ్ళా వేడి వేడిగా ఇగో అటుకుల ఉప్మా వేరుశనగల పొడితోని చేసిన చాలా రుచికరమైన ఉంటుంది. బ్యాచిలర్ చేసుకోవచ్చు, అందరు చేసుకోవచ్చు, పిల్లలకు కూడా మంచిగా తింటారు. వేరుశనగల పొడి వేసినాం కదా, చాలా టేస్ట్ బాగుంటుంది. నాకు ఒక లైక్ ఇచ్చుకోండి, షేర్ చేసుకోండి, బెల్ గంట కొట్టుండి. ఉంటా మళ్ళీ మీ పెద్దమ్మ.